Tollywood senior hero megastar Chiranjeevi గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఇండస్ట్రీలోకి స్వయం కృషితో అడుగుపెట్టిన మన మెగాస్టార్ చిరంజీవి గారు వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయారు నేటికి. ఇలా చిరంజీవి గారు వరుస సినిమా షూటింగ్లతో, మరోవైపు గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో చిరంజీవి గారి పేరు బాగా వినపడుతోంది. ముఖ్యంగా బీజేపీ పార్టీలోకి చిరంజీవి గారు వెళ్తున్నారంటూ కొన్ని రకాల న్యూస్ అయితే నెట్టింట్లో తెగ వైరల్గా మారుతున్న వేళ త్వరలోనే దీనిపై ఒక అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారిని కలవడానికి ఆయన ఇంటికి అలనాటి హీరోయిన్లు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు వెళ్తూ ఉంటున్న విషయం తెలిసిందే. తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారింటికి సడన్ ఎంట్రీ ఇచ్చారట మాజీ మంత్రి, అలనాటి హీరోయిన్ నటి రోజా గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా వీరిద్దరూ కలిసి ప్రస్తుతం జరుగుతున్న రాష్ట్ర పరిస్థితుల గురించి, అలాగే తెలుగు ఇండస్ట్రీలో జరుగుతున్న పరిణామాల గురించి చర్చించుకున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. కాగా మెగాస్టార్ చిరంజీవి గారు, రోజా గారు ఇప్పటికే ఎన్నో హిట్ చిత్రాల్లో నటించి మెప్పించిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోసారి వీరి కాంబినేషన్ వస్తే చూడాలని అభిమానులు ఎదురు చూస్తూ ఉన్నారు. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు లేటెస్ట్గా నటిస్తున్న విశ్వంభర సినిమాని మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు కానుకగా గ్రాండ్గా ఆగస్టులో వరల్డ్ వైడ్గా రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది.